యేసుతో ప్రతిదినమనే ఆధ్యాత్మిక కార్యక్రమాలు క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు వింటూ మీరు ఎంతగానో దీవించబడుతున్నారు. మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ యొక్క వాగ్దానాలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం కూడా దేవుడు తన చక్కటి వాగ్దానం ద్వారా నిన్ను బలపరచాలని దేవుడు ఆశిస్తున్నారు. మరి మనం చుట్టూ ఉన్న చాలా భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం కదా.
ఆ యొక్క పరిస్థితులన్నీ చూస్తూ ఉండగా మన హృదయం ఎంతో వేదన, బాధ. ఒక్కొక్కసారి నా పరిస్థితి కూడా ఏమవుతుందో, నా కుటుంబ పరిస్థితి ఏమవుతుందో, నా బిడ్డల పరిస్థితి ఏంటో. ఎందుకనంటే ఎంతోమంది మరణిస్తున్నారు, ఎవ్వరు కూడా వారిని కాపాడలేకపోతున్నారు. మరి నా కుటుంబాన్ని ఎవరు కాపాడుతారు, నా బిడ్డల్ని ఎవరు కాపాడుతారు అనే ఒక వేదన, బాధ, భయం నిన్ను ఆవరించి ఉందేమో. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. ఆయన చక్కటి వాగ్దానం ద్వారా నిన్ను బలపరచాలని ఆయన ఆశిస్తున్నారు. ఏం వాగ్దానమో చూద్దామా? కీర్తనల గ్రంథము 121వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. Praise the Lord, hallelujah. ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకు ఈ ఉదయకాలం ఇస్తున్నారు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మన దేవుడు కునికే దేవుడు కాదు, నిద్రపోయే దేవుడు కాదండి. ఆయన అనునిత్యము మనల్ని కాపాడే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. నిజమే, ఈ రోజున ఎంతోమంది డబ్బు కలిగిన వారు, ఎంతోమంది వారి పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, ఎంతోమంది మరి ఆస్తి పరులు వారి ప్రాణాన్ని కాపాడుకోలేకపోతున్నారు. వారే కాదండి, ఏ మానవుడు కూడా తను తాను కాపాడుకోలేడు, ఏ మానవుడు కూడా తను తాను భద్రపరుచుకోలేరు. ప్రియ దేవుని పిల్లలారా, కానీ మనల్ని కాపాడేవారు ఎవరంటే మనం ఆరాధిస్తున్న దేవుడు మాత్రమే మనల్ని కాపాడుతాడు. ఏ కీడు మనకు రాకుండా, ఏ అపాయం మన యొద్దకు రాకుండా, ఏ తెగులు మనల్ని అంటకుండా మనల్ని కాపాడేది ఎవరంటే మనం ఆరాధిస్తున్న దేవుడు మాత్రమే. మన యేసయ్య మాత్రమే మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. ప్రియమైన దైవజనమా, ఇశ్రాయేలును ఆయన దేవాది దేవుడు 40 సంవత్సరాలు కునుకక నిద్రించక కాపాడాడు కదా. వారికి ఏ అపాయం రాకుండా వారి మరి అరణ్యంలో ప్రయాణం చేసినా కూడా వారికి వారి పాదాలకు కానీ ఏమీ హాని కలగకుండా, వారి పాదాలకు ఎటువంటి మరి రాయి కూడా తగలకుండా, మరి ఎటువంటి క్రూర మృగాల కూడా వారికి ఏ హాని కలగకుండా మరి దేవాది దేవుడు వారిని కాపాడి ఉన్నాడు కదా. ప్రియ దేవుని పిల్లలారా, నిజమండి, ఇశ్రాయేలును కాపాడిన దేవాది దేవుడే నిన్ను కూడా కాపాడుతాడు. ఆయన అంటున్నాడు, యెహోవాయే నిన్ను కాపాడును. నిజమే అండి, మనల్ని దేవుడు తప్ప మనల్ని ఎవరు కాపాడుతారు? మనల్ని దేవుడు తప్ప ఎవరు కాపాడలేరు. మనం సంపాదించుకున్న మరి ఆస్తి కానీ, మనం సంపాదించుకున్న మరి పేరు కానీ, మనం సంపాదించుకున్న ఏదైనా వెండి కానీ బంగారం కానీ ఏది మనల్ని కాపాడలేదు. కానీ మనల్ని కాపాడేవాడు యేసయ్య ఒక్కడే. ఆయన ఎలా మరి కాపాడుతున్నాడంటే, మనపైన ఎంత శ్రద్ధ ఆయనకు ఉందంటే ఆయన కునుకక నిద్రించక మనల్ని కాపాడుతున్నాడు. ప్రియ దేవజనమ, మనం ఆరాధిస్తున్న దేవుడు మనపైన ఎంత శ్రద్ధ చూపుతున్నాడండి. ఆయన కునకట్లేదు, నిద్రపోవట్లేదు, కంటికి రెప్పవలే నిన్ను కాపాడుతున్నాడు. పగలు ఎండ దెబ్బైను, రాత్రి వెన్నెల దెబ్బైను నీకు తగులకుండా, ఏ అపాయముని యొద్దకు రాకుండా, ఏ కీడు ఏ తెగులు నిన్ను అంటకుండా నీ దేవుడు నిన్ను కాపాడే దేవుడు నాన్న. చూడు, ఇశ్రాయేలీలు ఎవరండి? దేవుని పిల్లలు. మరి మనమెవరము? మనము కూడా దేవుని పిల్లలము. ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడండి. ఆయన యొక్క మరి బిడ్డలుగా, ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు మరి ఆయన నిన్ను కంటికి రెప్పవలే కాపాడుతాడు. ఆయన ఏ యొక్క అపాయముని యొద్దకు రానియడు. నీ ప్రాణాన్ని దేవుడే కాపాడుతాడు. నిజమండి, మన ప్రాణాన్ని మనం కాపాడుకోలేం, కానీ దేవుడే మనల్ని కాపాడే దేవుడు. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మరి ఎంత శక్తివంతుడు అంటే, ఎంత గొప్ప దేవుడు అంటే అనునిత్యము నిన్ను కాపాడుతాడు. నీకే అపాయము కలగదు. నీ కుటుంబానికి ఏమవుద్దని, నీ బిడ్డలకి ఏమవుద్దని, నీ భర్తకి ఏమవుద్దని, మరి నీకేమవుతుందోనని, మా ప్రాణాలు ఎట్లా, మా జీవితం ఎట్లా, మా కుటుంబం ఎట్లా అని భయపడుతున్నావా? మమ్మల్ని ఎవరు కాపాడుతారు అనుకుంటున్నావా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఈ యొక్క ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు నాన్న. ఆయన నిన్ను కాపాడే దేవుడు. ఆయన నిన్ను కాపాడడం కొరకు ఆయన కొనుకట్లేదు, నిద్రించట్లేదు. నీ చుట్టే ఆయన కాపుదలు ఇస్తున్నాడు. ఆయన దేవదూతలను సంరక్షణగా నీకు ఉంచుతున్నాడు. నీకు ఏ హాని కలగదు. ప్రియ దైవ జనమా, భయపడొద్దు. పరిస్థితులను చూసి మరి అక్కడక్కడ మరి వస్తున్న ఆ న్యూస్లు చూసి, ఆ వార్తలు విని మీ హృదయాలు కలవరం చెందొద్దు, దిగులు చెందొద్దు, భయపడొద్దు. దేవుడు నిన్ను కాపాడే దేవుడు. ఆయన అంటున్నాడు, ఈ ఉదయకాలం నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను నిన్ను కాపాడుతాను, నువ్వు భయపడొద్దని ప్రభు నీకు వాగ్దానం ఇస్తున్నాడు నాన్న. మరి ధైర్యంగా ఉంటావా? మరి నీ దేవుణ్ణి ఇంత చక్కటి వాగ్దానం నీకు ఇచ్చి నిన్ను కాపాడుతున్న దేవాది దేవుణ్ణి నువ్వు స్తుతించగలుగుతావా? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావా? ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేసుకో. మరి ఆ దేవాది దేవుని యొక్క సంరక్షణ నీకుంటుంది. నీకే దిగులొద్దు, భయం వద్దు. మరి ఈ వాగ్దానము దేవాది దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడ, వందనాలు దేవా. ప్రియ తండ్రి నాయనా, ఈ ఉదయకాలపు వేళ ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా నిజమే, ఈ దినాల్లో ప్రభా ఎవరి ప్రాణాన్ని వారు కాపాడుకోలేని దినాలయ్యా. అయ్యా నా తండ్రి నాయనా ప్రభా, కానీ ఈ దినాలలో మాకు చక్కటి వాగ్దానం ఇచ్చి ఉన్నావు తండ్రి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడని అయ్యా చక్కటి వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరిచి ఉన్నావు దేవా, నీకు వందనాలు దేవా. నాయనా ప్రతి కుటుంబానికి నీ కాపుదల ఇవ్వు నాయనా. అయ్యా నాయన ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించయ్యా. అయ్యా నాయన ప్రతి కుటుంబానికి నీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అయ్యా నువ్వు కాపాడే దేవుడు మమ్మలను అయ్యా నా తండ్రి అనునిత్యము నీ సంరక్షణ మాకు ఇచ్చే దేవుడు కనుక ప్రతి ఒక్కరిని సంరక్షించమని ప్రార్థిస్తున్నాను దేవా. రోగులను ముట్టుకో తండ్రి, బలహీనలు బలపరచు తండ్రి. అయ్యా కరోనా పాజిటివ్ వచ్చి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా దేశాన్ని స్వస్థపరచు, ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. అలాగే తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ జరిగించుకున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని వారి యొక్క జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించండి. ఈ యొక్క నూతన సంవత్సరంలో నీ కృపాక్షేమాలు వారికి దయచేయమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.